జోహారు జోహారు మా sundarayya, నీ వంటి త్యాగధనులు విశ్వంలో ఎందరయ్య. జోహారు జోహారు మా sundarayya, నీ వంటి త్యాగధనులు విశ్వంలో ఎందరయ్య. జోహారు జోహారు మా sundarayya. పువ్వు పుట్టగానే పరిమళించునన్నటుల పసి వయసులో స్వాతంత్ర పిపాసతో కదిలావు. పువ్వు పుట్టగానే
పరిమళించు అన్నటుల పసి వయసులో స్వాతంత్ర పిపాసతో కదిలావు.
సమత కొరకు శాంతి కొరకు కమ్యూనిస్టు వైనావు.
సమత కొరకు శాంతి కొరకు కమ్యూనిస్టు అయినావు.
లక్షలాది ప్రజాహృతిలో తీయగా మెదిలావు. జోహారు
జోహారు మా sundarayya, నీ వంటి త్యాగధనులు విశ్వంలో ఎందరయ్య. జోహారు జోహారు మా sundarayya.
నిర్భాగ్యుల కోసమే నిర్భాగ్యుల కోసమే నీ బాధ నీ వేధ, నిరుపేదల కోసమే నిత్యం నీ ఆలోచన. నిర్భాగ్యుల
పేదల కోసమే నిత్యం నీ ఆలోచన.
శ్రమజీవుల హృదయాలకు సౌఖ్యం కావాలని,
శ్రమజీవుల హృదయాలకు సౌఖ్యం కావాలని,
శ్రమజీవుల హృదయాలకు సౌఖ్యం కావాలని, శ్రమజీవుల హృదయాలకు సౌఖ్యం కావాలని, సౌఖ్యం నువ్వు మానుకొని కష్టించిన తండ్రి వయ్య. జోహారు
జోహారు మా sundarayya, నీ వంటి త్యాగధనులు విశ్వంలో ఎందరయ్య. జోహారు జోహారు మా sundarayya.
స్వార్థం నీ వెరుగవు ప్రకృతిలా పసిపాప కల్మషమే ఎరుగవు కాంతిలా కనుపాపల
కల్మషమే ఎరుగవు కాంతిలా కనుపాపల.
స్వార్థం నీ వెరుగవు ప్రకృతిలా పసిపాపల కల్మషమే ఎరుగవు కాంతిలా కనుపాపల
కల్మషమే ఎరుగవు కాంతిలా కనుపాపల.
స్వచ్ఛం నీ జీవితం హిమములా సుమములా,
స్వచ్ఛం నీ జీవితం హిమములా సుమములా.
స్వచ్ఛం నీ జీవితం హిమములా సుమములా,
స్వచ్ఛం నీ జీవితం హిమములా సుమములా,
మహోన్నతం నీ త్యాగం అరుణారుణ పతాకం.
జోహారు జోహారు మా sundarayya, నీ వంటి త్యాగధనులు విశ్వంలో ఎందరయ్య. జోహారు జోహారు మా sundarayya.
ఆపుకుందమన్నా ఆగదయ్య ఈ శోకం, ఆపుకుందమన్నా ఆగదయ్య ఈ శోకం, మరచిపోదు నిన్నెప్పుడు దగా పడిన శ్రమలోకం.
మర్చిపోదు నిన్నెప్పుడు దగా పడిన శ్రమలోకం.
అమరుడవైనావంటే నమ్మకుంది మా గుండె,
అమరుడవైనావంటే నమ్మకుంది మా గుండె.
అమరుడవైనావంటే నమ్మకుంది మా గుండె.
అమరుడవైనావంటే నమ్మకుంది మా గుండె.
తండ్రి తండ్రి అని తల్లడిల్లుచుండే. జోహారు జోహారు మా sundarayya, నీ వంటి త్యాగధనులు విశ్వంలో ఎందరయ్య. జోహారు జోహారు మా sundarayya, మా sundarayya, మా sundarayya.
జోహార్ comrade pucchalapalli sundarayya. భరతమాత ముద్దు బిడ్డ సుందరయ్యరా, సమతా మమతల రూపం చల్లనయ్యరా, మన సుందరయ్యరా.
భరతమాత ముద్దు బిడ్డ సుందరయ్యరా, సమతా మమతల రూపం చల్లనయ్యరా, మన సుందరయ్యరా. భరతమాత ముద్దు బిడ్డ సుందరయ్యరా.
పుట్టింది రతనాలు పండే చోట, భూమి పులకించిందోయ్ పుణ్యుని పుట్టుక చేత.
పుట్టింది రతనాలు పండే చోట, భూమి పులకించిందోయ్ పుణ్యం పుట్టుక చేత.
పేద సాద బాధలన్నీ తిలకించాడు,
పేద సాద బాధలన్నీ తిలకించాడు.
సమ సమాజ స్థాపనకై పయనించాడు, తాను పయనించాడు.
భరతమాత ముద్దు బిడ్డ సుందరయ్యరా, సమత మమతల రూపం చల్లనయ్యరా, మన సుందరయ్యరా. భరతమాత ముద్దు బిడ్డ సుందరయ్యరా.
శ్రమజీవుల కాస్య జ్యోతిరా, నిక్కపు సామ్యవాదులకు ఆయన ఖ్యాతిరా.
శ్రమజీవుల కాశ జ్యోతిరా, నిక్కపు సామ్యవాదులకు ఆయన ఖ్యాతిరా.
అధోగతిలో పయనించే జాతికి, అధోగతిలో పయనించే జాతికి ఆయన మార్గమేర ముమ్మాటికి ఆదర్శమురా, మనకు ఆదర్శమురా.
భరతమాత ముద్దు బిడ్డ సుందరయ్యరా, సమతా మమతల రూపం చల్లనయ్యరా, మన సుందరయ్యరా. భరతమాత ముద్దు బిడ్డ సుందరయ్యరా.
వర్గ పోరు సాగింది తెలంగాణలో, కొదమ సింగమై గర్జించె నిజాము కోనలో.
వర్గ పోరు సాగింది తెలంగాణలో, కొదమ సింగమై గర్జించ నిజాము కోనలో.
తప్పదురా పోరాటం ఏ నాటికి, తప్పదురా
పోరాటం ఏ నాటికి,
తప్పదురా పోరాటం ఏ నాటికి.
తప్పదురా పోరాటం ఏ నాటికి.
భయంతో ఎందాకని చస్తావు పూట పూటకి, పూట పూటకి.
భరతమాత ముద్దు బిడ్డ సుందరయ్యరా, సమత మమతల రూపం చల్లనయ్యరా, మన సుందరయ్యరా. భరతమాత ముద్దు బిడ్డ సుందరయ్యరా.
నీ వర్గమెక్కడుందో కలుసుకో, నీ మార్గమేమిటో తెలుసుకో.
నీ వర్గం ఎక్కడుందో కలుసుకో, నీ మార్గం ఏమిటో తెలుసుకో.
ఎర్రకోటపై ఎగరై ఎర్రని జెండా,
ఎర్రకోటపై ఎగరై ఎర్రని జెండా,
ఎర్రకోటపై ఎగరై ఎర్రని జెండా,
ఎర్రకోటపై ఎగరై ఎగరని జెండా.
అది ఎగరాలోయ్ sundarayya కలలు పండా, అది ఎగరాలోయ్ sundarayya కలలు పండా, కలలు పండా, కలలు పండా, కలలు పండా.
జోహార్ comrade pucchalapalli sundarayya.
కామ్రేడ్స్, ఈరోజు మన ప్రియతమ నేత pucchalapalli sundarayya గారి నలభై వర్ధంతి. ఆయన దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమాన్ని నిర్మించారు. సిపిఎం పార్టీకి ప్రథమ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. ఆ మహనీయునికి ఈరోజు మనం నివాళులు అర్పిస్తున్నాము. మన ఆఫీస్ దగ్గర ఆయన ఫోటోకి మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు దండ వేసి నివాళులు అర్పించాల్సిందిగా కోరుతున్నాను. జోహార్ comrade pucchalapalli sundarayya, జోహార్ comrade pucchalapalli sundarayya, జోహార్ comrade pucchalapalli sundarayya. మిగతా వాళ్ళు కూడా నివాళులు అర్పించాలి. రాంభూపాల్ గారు, ఉమామహేశ్వరరావు గారు, సూర్యారావు గారు, అజయ్ గారు, కేశవరావు గారు, అనిల్.
విప్లవ నేత sundarayyaకు పోరు దండాలు, మా ఎర్ర దండాలు. విప్లవ నేత sundarayyaకు పోరు దండాలు, మా ఎర్ర దండాలు. ఆదర్శమూర్తి sundarayyaకు అరుణ దండాలు, మా ఎర్ర దండాలు.
ఆదర్శమూర్తి sundarayyaకు అరుణ దండాలు, మా ఎర్ర దండాలు.
అరుణ దండాలు, మా ఎర్ర దండాలు. స్వాతంత్ర సమర పోరాటమందు కొదమ సింగమై గర్జించినావు. దక్షిణ భారతదేశంలోన కమ్యూనిస్టు ఉద్యమాన్ని నిర్మించావు. జీవితం అంటే ఉద్యమమన్నావు, ఉద్యమమే నీ ఊపిరి అన్నావు. నాటికి నేటికి ఏ నాటికైనా యువతరానికి ఆదర్శమూర్తివి. వీర తెలంగాణ పోరు సారథికి పోరు దండాలు, మా ఎర్ర దండాలు. విప్లవ నేత sundarayyaకు పోరు దండాలు, మా ఎర్ర దండాలు. ఆదర్శమూర్తి sundarayyaకు అరుణ దండాలు, మా ఎర్ర దండాలు. విశాలాంధ్రలో ప్రజారాజ్యమని పిలుపునిచ్చిన విజ్ఞానవేత్త, అతివాద మితవాద దుందుడుకు వాదుల తిప్పి కొట్టిన సిద్ధాంతకర్త, వేర్పాటువాదాన్ని ఎదిరించినావు, జాతి ఐక్యతకు శ్రమించినావు, వేర్పాటువాదాన్ని
ఎదిరించినావు, జాతి ఐక్యతకు శ్రమించినావు.
ఎర్ర జెండాకే వన్నె తెచ్చిన నీవు, ఎర్ర జెండాలో అరుణ తారవు నీవు. ఆ వీర తెలంగాణ అరెరే పీడిత జననేత పోరు, అర పీడిత జననేత sundarayyaకు పోరు దండాలు, మా ఎర్ర దండాలు. విప్లవ నేత sundarayyaకు పోరు దండాలు, మా ఎర్ర దండాలు. పోరు దండాలు, మా ఎర్ర దండాలు, మా ఎర్ర దండాలు.
కామ్రేడ్స్, మనల్ని ఉద్దేశించి శ్రీనివాసరావు గారు మాట్లాడతారు.
కామ్రేడ్స్, ఈరోజు కమ్యూనిస్టు దిగ్గజం, మార్క్సిస్టు మహోపాధ్యాయుడు, మనందరి ప్రియతమ నేత comrade pucchalapalli sundarayya గారి నలభైవ వర్ధంతి రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నాము. ఈరోజు సాయంత్రం ఇక్కడే మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో ఆయన స్మారకోపన్యాసాన్ని కూడా మాడభూషి శ్రీధర్ గారు ఇవ్వబోతున్నారు. ఈరోజు రాష్ట్రాల హక్కులు వీటన్నిటి మీద. అలాగే హైదరాబాద్లో కూడా ఆయన స్మారకోపన్యాసం ఉన్నది. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో ఈరోజు మన పార్టీ సభ్యులు, అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా sundarayya గారి స్ఫూర్తితో మరో కొత్త సమాజ నిర్మాణం కోసం అంకితం అవుతామని చెప్పిన ప్రతిజ్ఞ తీసుకునేటువంటి రోజు ఈరోజు. ధన రాజకీయాలు, అనైతిక రాజకీయాలు పెచ్చరిల్లిపోతున్నటువంటి స్థితిలో నడుస్తున్నటువంటి రాజకీయ వ్యవస్థను చూసి యువతరం నిరాశకు, నిస్పృహలకు గురవుతున్నటువంటి స్థితిలో ఈ వ్యవస్థ కుళ్ళి కంపు కొడుతున్నది, ఈ వ్యవస్థకు మరో ప్రత్యామ్నాయం కావాలి అనే ఒక ఆలోచనలో, ప్రత్యామ్నాయ ఆలోచనలు కూడా ముందుకు వస్తున్నటువంటి తరుణంలో sundarayya లాంటి మహానుభావులు రాజకీయాల్లో ఒక నూతన రాజకీయ సంస్కృతికి ప్రతీకగా ఈరోజు యువతరానికి ఆదర్శంగా ఉంటారు. అత్యంత ధనిక వర్గంలో, భూస్వామ్య వర్గంలో పుట్టి కుల వ్యవస్థకు వ్యతిరేకంగా కులరహిత సమాజం కావాలనేటువంటి ఆకాంక్షతో తన పేరును కూడా అందుకోసం మార్చుకొని, తనకు పిల్లలుంటే ఆస్తిపాస్తుల మీద మమకారం పెరుగుతుంది, వారసత్వం ఉండాల్సిన అవసరం లేదు, ఆశయాలకు వారసులు తప్ప ఆస్తికి వారసులు అవసరం లేదు చెప్పి వారసులు లేకుండానే తన యావదాస్తిని పార్టీ కోసం, ప్రజల కోసం, మన ప్రజాశక్తి లాంటి పత్రికల యొక్క స్థాపన కోసం దాన్ని అమ్మి, ఆయన ఆస్తినే కాదు, ఆయన వాటాగా వచ్చిన దాన్నే కాదు, వారి అన్న దగ్గర కూడా అప్పు చేసి, కుటుంబం నుంచి కూడా అప్పు తీసుకొని పార్టీకి ఆ రోజు ఉద్యమాన్ని నిర్మాణానికి ఖర్చు పెట్టారు. అందువల్లనే దక్షిణ భారతదేశం మొత్తంలో కూడా పార్టీ విస్తరణకు ఆ రోజు ఆయన నడుం కట్టి పనిచేశారు. కేరళతో సహా అనేక రాష్ట్రాల్లో బలమైనటువంటి కమ్యూనిస్టు ఉద్యమం ఈరోజు కూడా ఉందనంటే ఆ రోజు sundarayya గారు నాటినటువంటి బీజమే ఈరోజు పెద్ద వృక్షం కింద మారి కమ్యూనిస్టు ఉద్యమానికి ఆలంబనగా ఉంది. ఇలాంటి స్థితిలో ఈ కుళ్ళిపోయినటువంటి రాజకీయాలు, ధన రాజకీయాలు, అనైతిక రాజకీయాలకి వ్యతిరేకంగా యువతరాన్ని స్ఫూర్తినివ్వటంలో ఆయన బోధనలు, ఆయన కృషి, ఆయన ప్రత్యక్షంగా అనేక ప్రజా ఉద్యమాలు నడిపారు. భూమి కోసం, వేతనాల పెంపుదల కోసం, ట్రేడ్ యూనియన్లు నిర్మించడంలో, అన్నిటికన్నా మించి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి ప్రత్యక్షంగా సారథ్యం వహించి కొన్ని వేల మందిని సై వీర సైనికులను తీర్చిదిద్ది నిజాం నవాబు రాజ్యాన్ని కోల్చడంలో తెలుగు వారందరూ ఒక్కటే, విశాలాంధ్ర కావాలనే నినాదాన్ని భాషా ప్రయుక్త రాష్ట్రాలని ముందుకు తీసుకొచ్చి ప్రభుత్వం యొక్క మెడలు వంచి ఆనాటి నెహ్రూ ప్రభుత్వాన్ని అంగీకరింపజేయటంలో ఆయన ప్రముఖమైనటువంటి పాత్ర, దానికి ఒక సైద్ధాంతిక పునాదిని ఏర్పాటు చేశారు. అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి నీటి వనరుల గురించి కూడా అధ్యయనం చేసి ప్రతి నీటి చుక్క పంట పొలాలకు చేరితే వ్యవసాయ రంగం ఎలా అభివృద్ధి అవుతుంది, రాష్ట్రం ఎలా సస్యశ్యామలం అవుతుందని ఆయన ఒక ప్రణాళికను కూడా రచించాడు. ఇప్పటికీ అది ఇంజనీర్లకి ఒక మార్గదర్శకంగా ఉన్నది. ఇప్పుడు చా పాలకులు చంద్రబాబు నాయుడు గారు పాలకులు విజన్ల గురించి మాట్లాడుతున్నారు. విజన్ ట్వంటీ ట్వంటీ అని, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్. ఈ విజన్లన్నీ కార్పొరేట్ విజన్లు, పెట్టుబడిదారీ వ్యవస్థని విస్తరింపజేయాల, పెట్టుబడిదారి దోపిడీని, పెట్టుబడిని విస్తరణకి దోహదపడేటువంటి ప్రణాళికలు ఇవన్నీ విజన్లు. కానీ ప్రజా ప్రణాళిక, ప్రజా విజన్ ఎలా ఉంటుందో పంతొమ్మిది వందల నలభై ఆరులోనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి విశాలాంధ్రలో ప్రజారాజ్యం పేరుతో ఆయన ఒక ప్రణాళిక రచించి ఎలా భూమిని ఎలా వినియోగించుకోవాలి, దున్నేవాడికే భూమి, నీళ్లను ఎలా ఉపయోగించుకోవాలి, ప్రతి నీటి చుక్కను, ప్రకృతి వనరులను ఎలా ఉపయోగించుకోవాలి, ప్రభుత్వ రంగాన్ని ఎలా బలపరుచుకోవాలి, వ్యవసాయ కూలీల యొక్క జీవన ప్రమాణాలు ఎలా పెంచాలి, మహిళల గురించి, దళితుల గురించి, ఆదివాసుల గురించి, చివరికి పసిపిల్లల హక్కులతో సహా అన్ని వర్గాలు, అన్ని తరగతుల యొక్క సంక్షేమం కోసం ఒక బృహత్తరమైనటువంటి ప్రణాళికను రచించారు. అది ఇప్పటికీ అమలుకు రాలేదు, పాలకులకి అది గిట్టదు, వాళ్ళకి అది అలాంటి ప్రణాళికలు అవసరం ఉండదు. అందుకని ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కావాలనంటే విశాలాంధ్రలో ప్రజారాజ్యం తరహాలో ఒక నూతన ప్రజా ప్రణాళిక ఉంటే తప్ప మన ఆంధ్రప్రదేశ్ వనరులన్నీ కూడా కార్పొరేట్ పాలు కాకుండా రాజ్ మన రాష్ట్ర అభివృద్ధికి, ప్రజల సంక్షేమానికి ఉపయోగించుకోవడం వీలవుతుంది. ఈరోజు ప్రజల యొక్క వనరులన్నీ కూడా దోచేస్తున్నారు, కాజేస్తున్నారు. పెద్ద పెద్ద అదాని లాంటి కంపెనీలకి వీటిని అమాంతం గుత్తగా అప్పజెప్పేస్తా ఉన్నారు. ఈరోజు అనేక మనం కుంభకోణాలు చూస్తున్నాం. ఈ కుంభకోణంలో అదాని గురించి మాట్లాడటానికి, ఆ పేరు ఎత్తడానికే పాలకులు గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ భయపడిపోతూ ఉన్నారు. వాళ్ళ మధ్య వాళ్ళకి తగాదాల్లో ఒకరినొకరు తిట్టుకుంటారు తప్ప ఈ బడా కార్పొరేట్ దోపిడీని గురించి మాత్రం ఒక్క మాట మాట్లాడరు. ఇంకా వాళ్ళు దోచిపెడుతూనే ఉన్నారు. విద్యుత్ ఒప్పందాల్లో కనిపిస్తున్నది, భూముల కేటాయింపులో కనిపిస్తున్నది. ఇవన్నీ కూడా ఈరోజు రైతులకు ఉండేటువంటి భూముల్ని రైతులకు పంచాలి, దున్నేవాడికి భూమి కావాలని మనం అడుగుతుంటే రైతుల భూముల్ని బలవంతంగా తీసి కార్పొరేట్లకు అప్పచెప్పేటువంటి ప్రణాళికల్ని, సంస్కరణల్ని వాళ్ళు అమలు జరుపుతున్నారు. ఇది రాష్ట్ర వినాశనానికి దోహదపడే సంస్కరణలు తప్ప అభివృద్ధికి దోహదపడవు. ప్రజల్లో వస్తున్న అసంతృప్తి, పెరుగుతున్న అసమానతల్లో నుంచి వస్తున్న నిస్పృహని పక్కదారి పట్టేయడానికి ఈరోజు మతోన్మాదాన్ని, ఇతర విచ్ఛిన్నకర ఉద్యమాలని చేస్తుంటే, కొన్ని చోట్ల కాశ్మీర్ లాంటి చోట్ల అసంతృప్తి గురైన యువత ఉగ్రవాదం వైపు మళ్ళీ పాకిస్తాన్ సహాయంతో వాళ్ళ దేశంలోనే ఒక హింసాపూరితమైన కార్యక్రమాలు ఇరవై ఆరు మందిని తాజాగా పొట్టన పెట్టుకున్న విషయం మనందరికీ కూడా తెలుసు. దానికి వ్యతిరేకంగా, ఉగ్రవాద పోరాటానికి వ్యతిరేకంగా మొదలైనటువంటి ఆపరేషన్ సింధూరా మొదట ఇరవై ఐదు నిమిషాల్లోనే సక్సెస్ అయిందని ప్రకటించేశారు. ఆ తర్వాత యుద్ధాన్ని కొనసాగించారు, కాల్పులు కొనసాగినాయి, అనేక ఆయుధాల గురించి మనకు చెప్పారు. కానీ ఉన్నట్లుండి అమెరికా నుంచి ట్రంప్ ఆదేశిస్తే ఆయనే ముందు కాల్పుల విరమణ ప్రకటించేశారు. రెండు దేశాలు కాల్పు విరమణ చేశాయి. అంటే మోడీ అంటుంటాడు విశ్వగురువు మన దేశం విశ్వగురు అని, మనం కాదు. ఇప్పుడు ఆయన విశ్వగురువు మోడీ, ట్రంప్ అమెరికాని విశ్వగురువుగా భావించి వాళ్లే ఆజ్ఞ, ఆయన కాల్పుల విరమణ అంటే కాల్పు విరమణ, కాశ్మీర్ మధ్యవర్తిత్వం చేస్తారంటే మధ్యవర్తిత్వం, ఇద్దరు డిన్నర్ చేయాలంటే డిన్నర్ చేయటం, ఈ రకమైనటువంటి ఆదేశాలు అక్కడి నుంచి వస్తుంటే మన దేశం యొక్క సార్వభౌమత్వాధికారం, మన దేశం యొక్క ప్రతిష్ట, ఆత్మగౌరవమే దెబ్బతినేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఈరోజు మనం చూస్తున్నాం భారతమాతకి జిందాబాద్ జై అని. భారతమాతకి జెండా జై అన్న వాళ్ళంతా కూడా దేశభక్తి పరులేం కాదు, దాని వెనకున్న కపటత్వం. ఎవరు ఎందుకు ఎక్కువ ఎన్ని ఎక్కువ సార్లు భారతమాతకి జై అంటే అంత అనుమానించాల్సిన పరిస్థితి ఏర్పడింది. జ్యోతి అని మనం ఇప్పుడు Jyothi malhotra చూసాం, హర్యానాకు సంబంధించిన ఒక యూట్యూబరు. ఆమె యూట్యూబ్ నిండా భారతమాత జయ. ఆ భరతమాతకి ఏం చేయగొట్టింది? పాకిస్తాన్ పోయి మన రహస్యాలను అందించి వాళ్ళకి ఏజెంట్గా పనిచేసినటువంటి దేశద్రోహి. దేశద్రోహులు కూడా భారతమాత జై అంటుంటే ఎవరో దేశభక్తులు ఎవరో దేశద్రోహులు తెలుసుకోలేనంత పరిస్థితి ఈరోజు వచ్చేసిన వాళ్ళ మధ్య గీత చెడిపోయింది. అందుకని దేశ భరతమాత జై అన్నంత మాత్రాలు అంత దేశభక్తులు కాదు. ఇక్కడ మన హైదరాబాద్, మన విజయవాడలో కూడా పెద్ద ర్యాలీలు పెట్టారు. bjp దేశవ్యాప్తంగా పిలిపించిన తిరంగ యాత్రని, ఈ మూడు రంగుల జెండాని, జాతీయ పతాకాన్ని యొక్క సమున్నతమైనటువంటి జాతీయ పతాకాన్ని అమెరికాకు తాకట్టు పెట్టి ఇప్పుడు ఆ జెండాను పట్టుకొని మేము ఊరేగి రాజకీయాలు చేస్తా ఉంటే ఎవరిని మోసం చేయడానికి? తెలుగుదేశం ఎందుకు కలుస్తుంది వాళ్ళతోటి? bjp ఇచ్చిన పిలుపులో రాష్ట్ర ప్రభుత్వానికి ఏం సంబంధం? కేంద్ర ప్రభుత్వం పిలుపు ఇవ్వలేదే. ఒకవేళ ప్రభుత్వమే పిలిపిస్తే అన్ని పార్టీలను కలుపుకోవాలి, అన్ని శక్తులను కలుపుకోవాలి. ఇప్పుడు దేశ దేశాలు తిప్పుతున్నారు కదా అన్ని పార్టీలను, అక్కడే మీ అవసరమా? కానీ మీ ముఖ్యమంత్రులు పిలిచి మీటింగ్ పెడతారు, ఇతర ముఖ్యమంత్రులు పిలవరా? తిరంగ యాత్ర పెట్టి మీ పార్టీలే జెండా పట్టుకుని తిరుగుతారా? ఇతరులను ఎవరిని భాగస్వాములు చేయరా? ఏమిటి ఇది రాజకీయం అని చెప్పి అడుగుతున్నా. మీకు నిజమైన దేశభక్తి ఉందా? నిజంగా భరతమాత అంటే అభిమానం ఉందా? దీని మొత్తాన్ని కూడా రాజకీయం చేసి రాజకీయ స్వప్రయోజనాలకి దేశాన్ని వాడుకోవటం తప్ప, దేశ యొక్క వచ్చిన ప్రమాదాన్ని తమ సొంత రాజకీయ ప్రయోజనాలకు వాడుకోవటం తప్ప ఇందులో దేశభక్తి లేదు. అందుకని ఈ రకంగా తెలుగుదేశం కూడా క్యారీ అయిపోతూ ఉంటే మతోన్మాద పార్టీల వెంట ఈ రాష్ట్రంలో ఎన్టీఆర్ స్థాపించినటువంటి ఆ పార్టీ ఫెడరల్ ఫెడరల్ హక్కుల కోసం, అదేవిధంగా మత సామరస్యం కోసం హైదరాబాద్ ఓల్డ్ సిటీలో మత జరిగే గొడవలను అదుపు చేసి ఆ మత సామరస్యాన్ని కాపాడినటువంటి ఘనత ఎన్టీ రామారావు ఆ రోజు ముఖ్యమంత్రిగా. అదే పార్టీ ఈరోజు ఆ మతోన్మాద పార్టీతో కలిసి, bjp తో కలిసి ఈరోజు తిరంగ జెండా పట్టుకొని తిరుగుతుంటే మిమ్మల్ని అనుమానించకుండా ఎలా ఉంటారు? మీ క్యారెక్టర్ను కూడా అనుమానించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీరు ఎవరితో కలిసి తిరుగుతున్నారు, ఏ జెండా పట్టుకొని కాదు, ఎవరితో కలిసి తిరుగుతున్నారు అనేది ఈరోజు ముఖ్యం. అందుకని తెలుగుదేశం శ్రేణులు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. జనసేన అసలు rss ను మించినటువంటి ఉన్మాదాన్ని రెచ్చగొడుతున్నాడు. హిందువులు, ముస్లింలు దెబ్బలు తిని బాధపడ్డ వాళ్ళు, చనిపోయిన కుటుంబాల వాళ్ళు మమ్మల్ని ముస్లిం సోదరులు ఆదుకున్నారు, మాకు రక్షణ ఇచ్చారని చెప్పి వాళ్ళని కొనియాడుతుంటే కాశ్మీర్ ప్రజల్ని అది సహించలేరు వీళ్ళు. కనీసం ప్రధానమంత్రి ఉపన్యాసంలో ఈ పది రోజులు ఎక్కడా కూడా కాశ్మీర్ ప్రజల్ని ఒక్క మాట అంటే ఒక మాట అభినందించలేదు. బాధితులు అభినందిస్తున్నారు, దేశ ప్రజలు అభినందిస్తున్నారు. హిందూ ముస్లిం విభజన తీసుకురావాలని ఉగ్రవాదులు దాడి చేశారు, వాళ్ళు స్పష్టంగా చెప్పారు. రక్షణ శాఖ ప్రకటించింది హిందూ ముస్లిం విభజన తీసుకురావడానికే దాడి చేశారు పహల్గామ్ని. మరి rss చేస్తున్న పని ఏంటి? పవన్ కళ్యాణ్ చేస్తున్న పని ఏంటి? హిందువులు వేరు, ముస్లింలు వేరు, క్రైస్తవులు వేరు, ఈ హిందూ దేశం మా దేశం, మీరు ఎక్కడైనా పోవచ్చు, మేము ఎక్కడ ఉంటాం, ఇదే. ఈ రకంగా ప్రజల్ని విడగొట్టి విచ్ఛిన్నం చేసి దేశ ఐక్యతను కాపాడగలరా, ఉగ్రవాదాన్ని ఎదుర్కోగలరా అని చెప్పి అడుగుతున్నాను. దేశం మొత్తాన్ని ఒక తాటి మీద నిలపాల్సినటువంటి ప్రభుత్వ నేతలు ఈరోజు ప్రజల మధ్య చిచ్చు పెట్టి విద్వేషాలు రగిలిస్తూ ఉంటే దాన్ని చూస్తూ అభ్యుదయవాదులు, లౌకికవాదులు, ప్రజాతంత్రవాదులు, వామపక్షాలు ఊరుకోవు. ఐక్యత కోసం ఈ రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా cpm పిలిపించింది సమైక్యత యాత్రలు జరపమని. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, అన్ని కులాల వారు, మహిళలు, జాతి కుల మత భేదాలు లేకుండా అందరూ ఏకమై ఈ సమైక్యత యాత్రను జయప్రదం చేయాలి. నిజమైనటువంటి సమయ సమైక్యత స్ఫూర్తిని, దేశ ఐక్యతని రగిలించాల్సినటువంటి బాధ్యత ఈరోజు వామపక్షాల మీద ఉన్నది. అదే sundarayya స్ఫూర్తి. మనం ఆ స్ఫూర్తితోనే ఈరోజు మనం ఈ ఆయన స్మారకంగా ఈరోజు ఈ వర్ధంతి సభను జరుపుకుంటున్నాం. వాడ వాడలకి రేపటి నుంచి తీసుకెళ్లి ఈ సందేశాన్ని ప్రజలందరినీ ఐక్యం చేయడానికి పార్టీ శ్రేణులన్నీ కూడా కృషి చేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తూ, ప్రజలు కూడా దీనికి సహకరించి ఈ ఉన్మాదుల చేతిలో బలి కాకుండా ఐక్యతను కాపాడాలని చెప్పని విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జోహార్ comrade sundarayya.
Comrade శ్రీనివాసరావు ధన్యవాదాలు. ఇప్పుడు మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సుబ్బరాము గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు sundarayya గారి నలభైయో వర్ధంతి సందర్భంగా ఇక్కడ నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ప్రధానంగా భారతదేశానికే ముద్దుబిడ్డగా ఈరోజు కమ్యూనిస్టు విలువలకి కట్టుబడి దేశవ్యాప్తంగా కమ్యూనిస్ట్ పార్టీని విస్తరింపజేయటంలో విశేష కృషి చేశారు. అలానే అతను పుట్టినది భూస్వామి కుటుంబం అయినప్పటికీ ఈరోజు వాళ్ళ కుటుంబంలోనే మొదటి తిరుగుబాటు చేసి కుల వివక్షతకి వ్యతిరేకంగా వాళ్ళ గ్రామంలోనే సహభక్తి భోజనాలు పెట్టడం దగ్గర నుండి వ్యవసాయ కార్మికులు కూలి దోపిడీ జరుగుతూ ఉంటే అక్కడ పిచ్చిమానికలకి వ్యతిరేకంగా పోరాటం దగ్గర నుండి గ్రామంలోనే సరుకులు తీసుకొచ్చి రూపాయి అంటే బియ్యం కూరగాయలు పంచే దగ్గర నుండి, అంటే ఆచరణలో కమ్యూనిస్ట్ సిద్ధాంతాన్ని ఆచరణలో వాళ్ళ గ్రామం నుండి వాళ్ళ ఇంటి నుండి ప్రారంభించిన మహా మేధావి. అలానే ఈ వివ వివక్షతకు వ్యతిరేకంగా కూడా తన పేరులో సుందరరామరెడ్డి ఉండకూడదు, మనందరం మనుషులము, అందుకని రెడ్డి పేరు కూడా తొలగించుకొని ఆదర్శంగా నిలిచారు. అట్లనే ఈరోజు పార్లమెంట్కి ఇరవై సంవత్సరాల పాటు శాసన సభలో కానీ పార్లమెంట్లో కానీ ఉన్న సందర్భంలో మిగిలిన వాళ్ళు మిగిలిన అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆలకించే విధంగా అధ్యయనం చేసి ఒక అంశాన్ని మాట్లాడటంలో కానీ, ఆదర్శంగా సైకిల్ తీసి సైకిల్ మీద పార్లమెంట్కి వెళ్ళటంలో కానీ ప్రతి విషయంలో కమ్యూనిస్టు విలువల్ని పాటించటం, ఆచరించటం, అందరికీ అధ్యయనం చేయటం, అందరికీ సమాచారం అందించడంలో ఈరోజు తను చేసిన కృషి మరువలేనిది. అటువంటి వారసత్వాన్ని మనం అందరం కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఈరోజు భారతదేశ పరిస్థితి మనందరికీ తెలుసు. రాజకీయంగా ఈరోజు వాళ్ళ పబ్బం గడుపుకోవటానికి మతాల పేరుతోటి, కులాల పేరుతోటి, ప్రాంతాల పేరుతోటి ప్రజల మధ్య విద్వేషాన్ని రెచ్చగొడుతున్నారు, విషాన్ని చిమ్ముతూ ఉన్నారు. దానికి ఈరోజు కాశ్మీరు ఘటన మనందరం చూసాం. అందుకని ఆల్టర్నేట్ ప్రత్యామ్నాయం ఈరోజు సోషలిజమే. ఈరోజు ఈ పెట్టుబడిదారీ వ్యవస్థ అనివార్యంగా కూలిపోద్ది, సోషలిజం అనివార్యం. సోషలిస్ట్ దేశాల్లోనే ఈరోజు చైనా కానీ క్యూబా కానీ అనేక దేశాల్లో ప్రజల అభివృద్ధి కానీ, సమానత కానీ, ఉపాధి కానీ, నిరుద్యోగాన్ని లేకుండా ఈరోజు ఎలా అభివృద్ధి అవుతుందో, చివరికి అమెరికా టారిఫ్ల విషయంలో కూడా డి అంటే డి అనే స్థాయిలో ఈరోజు చైనా ఎదిగింది అంటే అది సోషలిజం యొక్క ప్రత్యామ్నాయం. అందుకని అటువంటి సోషలిజం స్థాపన కోసం, సమసమాజ స్థాపన కోసం sundarayya గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఈ వర్ధంతి సందర్భంగా మనందరం ఆయన స్ఫూర్తిని ముందుకు కొనసాగించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.